సెకండ్ టైం అది కంప్లైంట్ టైలర్ కమిషన్కి వచ్చింది.
ఏలూరు నగరంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై జూట్ మిల్ సెంటర్లో రవాణా శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా జీఎస్టీ జాయింట్ కమిషనర్ నాగార్జునరావు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం ఇటీవల ఏర్పాటు చేసిన జీఎస్టీ సంస్కరణల వల్ల ప్రజలకు మేలు కలుగుతుందని అన్నారు. జిల్లా రవాణా శాఖ అధికారి కరీం మాట్లాడుతూ జీఎస్టీపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు అన్ని ప్రాంతాల్లో సదస్సులు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్తో పాటు ఆటో యూనియన్ అధ్యక్షులు లీలాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వ్యత్యాసంగా ధరలు తగ్గించడం జరిగింది. జిఎస్టీ అంతకుముందు ప్రీవియస్గా ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ ఉంటే దీనివల్ల ఒక లారీలు అలాగే పెద్ద వెహికల్స్ ఏదైతే ఉన్నాయో వాటికి దాదాపుగా ఎనభై వేల నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల దాకా కూడా వాళ్ళకి ఆదా జరగడం జరుగుతుంది. అలాగే.
అనుగుణంగా మనకి స్కీమ్ ఇవ్వడం జరిగింది. Not only ఆటోమొబైలే కాకుండా.
ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారికి, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ట్యాక్స్ తగ్గి రేట్లు తగ్గుతున్నప్పుడు ఈ పర్చేసింగ్ కెపాసిటీ అనేది కస్టమర్స్లో పెరుగుతుంది, కొనుగోలుదారులో పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుంది యాక్చువల్గా. అలాగే వ్యాపారాలు కూడా బాగుంటాయి. ఎప్పుడైతే వ్యాపారాలు బాగుంటాయో మార్కెట్లో ఒక ఒక రకమైన మీకు మూమెంట్ స్టార్ట్ అవుతుంది. మార్కెట్లో మార్కెట్లో మూమెంట్ స్టార్ట్ అవుతుంది. ఆ మార్కెట్లో మూమెంట్ స్టార్ట్ అవ్వడానికి ఈ ట్యాక్స్ తగ్గుదల అనేది ప్రధాన కారణం అవుతుంది. ప్రత్యేకించి టూ వీలర్ రంగానికే కాకుండా మిగతా అన్ని రంగాలకు కూడా ఈ ట్యాక్స్ తగ్గించడం, మెడికల్ ఇన్సూరెన్స్ వాటికి పూర్తిగా ట్యాక్స్ తీసేయడం అనేది కూడా చాలా శుభదాయకం. ఎందుకంటే ఒక మెడికల్ ఇన్సూరెన్స్ చేసుకోవడానికి ఒక ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది. ఆ ఎయిటీన్ పర్సెంట్ కూడా జీరో చేయడం అనేది చాలా శుభదాయకం. అలాగే కారు ఇండస్ట్రీలో కానీ, మోటార్ సైకిల్ ఇండస్ట్రీలో కానీ, ఆటో ఇండస్ట్రీలో కానీ జిఎస్టీ వల్ల ఒక మోటార్ సైకిల్కి అయితే మనకి ఒక ఆరు వేల నుంచి పదహారు వేల వరకు తగ్గుతుంది. అలాగే కారు ఇండస్ట్రీలో యాభై వేల నుంచి రెండు లక్షల యాభై వేల వరకు తగ్గుతున్నాయి. అలాగే ఈవెన్ రైతులకు సంబంధించిన ట్రాక్టర్స్ కూడా కేవలం ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ మాత్రమే.